హాయ్ అందరికీ, నేను Ravinayak, Sairam home care services Hyderabad. మా దగ్గర ప్రస్తుతానికైతే ఆడవాళ్లతో పాటు మగవాళ్ళకు కూడా జాబ్స్ అయితే ఉన్నాయి. మా దగ్గర ప్రస్తుతానికి ఏమేం జాబ్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏంటనేది మీకు పూర్తిగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఆడవాళ్ళకు ఉన్నాయి, అదే మగవాళ్ళకు కూడా ఉన్నాయి. ఆడవాళ్ళకైతే ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఎవరైనా రావచ్చు. అదే మగవాళ్ళకైతే మాత్రం ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము, వచ్చి చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మన దగ్గర చాలా మంది వర్క్ చేసుకుంటున్నారు. ఇంకా ఇంకా వేకెన్సీస్ అయితే ఇక ప్రతిరోజు పెట్టే కొద్ది ఇంకా వేకెన్సీస్ వస్తూనే ఉంటాయి కాబట్టి ఇంకా జాబ్స్ అయితే మనకి ఇప్పటికీ ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ రోజుకి మన దగ్గర ఎన్ని జాబ్స్ ఉన్నాయి, ఏ ఏ ఏరియాలు ఉన్నాయి, కండిషన్ ఏంటి, ఎవరికి ఉన్నాయి, ఆడవాళ్ళక మగవాళ్ళక అన్ని మీకు పూర్తిగా క్లారిటీగా చెప్తు చెప్తాను. దయచేసి వీడియో చూసే వాళ్ళు మీరు వీడియో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మధ్యలో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు కాబట్టి లాస్ట్ వరకు చూసిన తర్వాత మా ఆఫీస్ నెంబర్కి మీరు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ స్టాఫ్ మీతోటి మాట్లాడడం జరుగుతుంది. దీనికంటే ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తెలియచేయవచ్చు. దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. దీనితో పాటు ఇంకా ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది తెలుగు రాష్ట్రాలతో పాటు వేరే వేరే రాష్ట్రాలలో కూడా ఉపాధి అవకాశాలు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మన దగ్గర ఉండే జాబ్స్కి అయితే మాత్రం చదువుతోటి ఎలాంటి అవసరం అనేది ఉండదు. కాబట్టి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఎక్కడెక్కడ ఉన్నాయి జాబ్స్ ఏంటనేది మీకు టోటల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. బీహెచ్ఎల్ బేబీ కేర్ టేకర్ జాబ్ ఉన్నది. పాప వయసు వచ్చేసి ఫైవ్ మంత్స్, ఐదు నెలల పాప మాత్రమే. పాపను చూసుకోనికి ఒక కేర్ టేకర్ కావాలి. కనీసం ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఇంట్లో సార్ మేడం ఇద్దరు పిల్లలు ఉంటారు. బాబు పెద్ద బాబు స్కూల్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. పాపను జాగ్రత్తగా పిల్లలకి సంబంధించిన వర్క్ అంతా చేసే వాళ్ళు కావాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా మంది ఏదో ఆ పిల్లలే కదా ఆ చూసుకోవచ్చు అన్నట్టుగా వస్తున్నారు. కానీ మేము ఇక్కడ ఖచ్చితంగా మాకు ట్రైనింగ్ ఇవ్వడానికి ట్రైనింగ్ ఇస్తాము. దాని తర్వాతనే మీకు డ్యూటీకి పంపించడం జరుగుతుంది. వచ్చి చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే ఇంట్లో ఇంటి పనికి ఉన్నారు, దానితో పాటు వంట పనికి కూడా వేరే వాళ్ళు ఉన్నారు.
వచ్చి చేసుకోవచ్చు. ఓన్లీ వంట పని వాళ్ళు, ఇంటి పని వాళ్ళు రానప్పుడు మాత్రం మనము ఇది చేసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా ఒకవేళ రాలేదు అంటే మాత్రం వచ్చి మనం చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. డ్యూటీ అయితే చాలా బాగుంటుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైద్రాబాద్ కోంపల్లిల female supporting cum diaper duty ఉన్నది. ఆవిడ కొన్ని కొన్ని సందర్భాలల్లా నడుస్తారు, కొన్ని కొన్ని సందర్భాలలో నడవలేని పరిస్థితి. పెద్ద వయసే, ఎయిటీ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి కాబట్టి తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. డైపర్లు వేయటం, డైపర్లు తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకున్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పేషెంట్కి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. పేషెంట్కి ఏమేం వర్క్ చేయాలంటే తను టోటల్ బెడ్ రిడన్ కాబట్టి తనకు డైపర్స్ వేయటం కావచ్చు, డైపర్స్ తీయటం కావచ్చు, తనకు స్నానం చేపియనికి కావచ్చు, స్పాంజ్ బాత్ కావచ్చు, దానితో పాటు టోటల్గా తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. తనకు ఇంట్లో ఉండేది తను, తనతో పాటు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉంటారు. తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకుంటూ అక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైద్రాబాద్ ఉప్పుగూడల male patient care taker job ఉన్నది. ఓన్లీ సపోర్టింగ్ మాత్రమే, ఓన్లీ సపోర్టింగ్ మాత్రమే. పేషెంట్ కండిషన్ తను పెద్ద వయసు కాకపోతే ఎక్కడైనా జారి కింద పడతారేమో అన్న ఉద్దేశం మీద ఒక కేర్ టేకర్ని పెట్టుకోవడం జరుగుతుంది. ఆ మగవాళ్ళు కావాలి. ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు మగవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. తన దగ్గరుండి బాత్రూమ్ తీసుకపోవడం, అలా తీసుకొని రావటం, స్నానం చేసేటప్పుడు హెల్ప్ ఉండడం, ఇక టైం టు టైం ఏమైనా తనకు సంబంధించిన మెడిసిన్స్ ఉంటే మాత్రం మెడిసిన్స్ ఇవ్వడం, ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైద్రాబాద్ నారాయణగూడల బేబీ కేర్ టేకర్ జాబ్. బాబును చూసుకోవాలి. బాబు వయసు వచ్చేసి రెండున్నర సంవత్సరాల బాబు. రెండున్నర సంవత్సరాల బాబును చూసుకుంటూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. బాబుకు స్నానం చేపియడం కావచ్చు, తినిపియడం కావచ్చు, ఆడిపియడం కావచ్చు. ఇక దానితో పాటు పిల్లలకి కనీసం ఇక్కడ మాత్రం ఈ డ్యూటీకి అయితే మాత్రం కొంత కనీసం ఒక ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ కనీసం చదువుకొని ఉండాలి. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు. తెలుగు వాళ్ళే కావాలి. వాళ్ళు ఇక్కడ తెలుగు, ఇక్కడ హైద్రాబాద్ వాళ్ళే కాబట్టి తెలుగు మాట్లాడడం జరుగుతుంది. తెలుగు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక జాబ్ వచ్చేసి హైద్రాబాద్ రామంతపూర్లో ఇంట్లో నలుగురు ఉంటారు. ఇంటి పని వంట పని చేసుకుంటూ అక్కడే ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఆ ఇంట్లో నలుగురే ఉంటారు. పొద్దున టిఫిన్స్ కావచ్చు, మధ్యాహ్నం భోజనం కావచ్చు, సాయంత్రం కావచ్చు, టోటల్గా చేసుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. జాబ్స్ అయితే నేను చెప్పిన ఇప్పుడు పై చెప్పిన జాబులన్నీ రెడీగా ఉన్నాయి. మీరు వీడియో చూస్తున్న వాళ్ళు వచ్చి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ కాచిగూడల female patient care taker job ఉన్నది. తన కండిషన్ వచ్చేసి ఫీడింగ్. ఫీడింగ్ అంటే ముక్కులకి వెళ్ళి పైపు పెట్టడం జరిగి జరిగింది. తన నోటి నుంచి అన్నం కానీ ఏ ఏది కానీ తినటం లేదు. డైరెక్ట్గా తను కడుపులకే కొంచెం ఫీడింగ్ పైప్ పెట్టడం జరిగింది. కాబట్టి మనమే చూసుకొని గంట గంటకి ఒకసారి ఏదో లిక్విడో లేదు అంటే ఏమన్నా పండ్ల రసాలు అట్లాంటివి ఏమైనా పెట్టాల్సి వస్తుంది. తనకు ప్రస్తుతానికైతే తన ఇంట్లో ఒక్కరే ఏం ఉండరు, ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉంటారు. ఫ్యామిలీ వాళ్ళతో పాటు కలిసిపోయి మనం కూడా ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఉదయం వచ్చి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు. శాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. మేము చెప్పిన ఇవ పైన చెప్పిన ఆరు డ్యూటీలు ప్రజెంట్ అయితే ఈ ఆరు డ్యూటీలు అవైలబుల్ అయితే ఉన్నాయి ఈ రోజుకైతే. ఎవరైనా మీరు వీడియో చూస్తున్న వాళ్ళు రాదలుచుకుంటే మాత్రం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. మా స్టాఫ్ మీతోటి మాట్లాడడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు ఫోన్ బిజీ వస్తే మాత్రం ఒక పది పదిహేను నిమిషాలు ఆగి మళ్ళీ ప్రయత్నం చేయండి. లేదు అంటే డైరెక్ట్గా నేను చెప్పబోయే నేను లాస్ట్ నెంబర్ కూడా చెప్తాను. రెండు నెంబర్లకి టోల్ ఫ్రీ నెంబర్లు అవి వాట్సాప్ ఉంటుంది. మీరు బేబీ కేర్ డ్యూటీకి రావాలనుకుంటున్నారా, పేషెంట్ కేర్ డ్యూటీకి రావాలనుకుంటున్నారా, ఎల్డర్లీ కేర్ డ్యూటీకా, మేడ్ అండ్ కుక్కా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు మీరు డైరెక్ట్గా వాట్సాప్కి వెళ్ళి మీరు ఆడియో పెడితే దానికి మీ ఫోటో పెడితే ఫోటో ఆధార్ కార్డు పంపిస్తే మళ్ళీ మా స్టాఫ్ చూసి మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. మీరు ఏపీ నుంచి వచ్చినా తెలంగాణ నుంచి వచ్చినా మీకు ఏమైనా మా ఆఫీస్ అడ్రస్ తెలియకుంటే మాత్రం మా స్టాఫ్కు మీరు కాల్ చేస్తే తప్పకుండా మీతో మాట్లాడి మీకు అడ్రస్ కూడా చెప్పడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ వచ్చిన వాళ్ళు కనీసం two months, three months, four months కనీసం ఒక రెండు మూడు నెలలు పైనే చేసుకోవాల్సి వస్తుంది. పది పదిహేను రోజులు చేసి వెళ్ళిపోతామంటే మాత్రం దయచేసి అలాంటి వాళ్ళని అయితే మేము పెట్టుకోము. మేము అలాంటి వాళ్ళకి ప్లేస్మెంట్ కూడా కల్పించాం. కాబట్టి ఎవరైనా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు వాట్సాప్ ద్వారా మీకు రిప్లై రాకుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి రవి నాయక్ సర్వీసెస్ అని ఉంటుంది. మీరు ఇన్స్టాగ్రామ్ ఐడి ద్వారా కూడా మీరు అక్కడి నుంచి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు అక్కడి నుంచి కూడా మాకు ఏమైనా మెసేజ్లు పెట్టినా సరే మేము అక్కడి నుంచి కూడా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఆడవాళ్ళకైతే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే మగవాళ్ళకైతే మాత్రం పద్దెనిమిది ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాం. మగవాళ్ళకైతే మాత్రం మంచాన ఉన్న ముసలి వాళ్ళకు సేవ చేయనీకి ఉంటుంది. ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, మంచాన ఉన్న వృద్ధులు అలాగే నడిచే వాళ్ళు కూడా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళని చూసుకోనికి ఉంటుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్కి వాట్సాప్తో పాటు నార్మల్ కాల్ కూడా కలుస్తుంది. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే double nine zero eight four five four six zero seven. మీరు డ్యూటీకి వచ్చేటప్పుడు మాత్రం మా ఆఫీస్ నెంబర్కి మీరు ఖచ్చితంగా ఫోన్ చేసి రండి.